ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు అయితే మనందరి ముందుకి ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకి త్రిమూర్తులను తీసుకువచ్చానమ్మా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని. నా కళ్ళల్లోకి చూస్తూ ఒక దేవుణ్ణి అయితే తాకమ్మా, ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నానో నా మీద నమ్మకంతో విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు తమ్మునేలు చూశారు కదండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దేవుణ్ణి తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే బ్రహ్మదేవుణ్ణి తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, బ్రహ్మదేవుణ్ణి తాకావు కదమ్మా, ప్రతినిత్యము కూడా నువ్వు ఎంతో బాధపడుతున్నావు. బాబా, నా తలరాత బాగోలేదు, నా తలరాత ఇలా రాశాడు ఆ దేవుడు, నేనేం పాపం చేశాను అని నువ్వు నీలో నువ్వే ప్రతినిత్యము కూడా ఎంతో కుమిలిపోతున్నావమ్మా. బిడ్డ, నేను చెప్పేది మనస్ఫూర్తిగా మనసు పెట్టి వినమ్మా. నువ్వు పడే కష్టము బాధ అంతా కూడా నీ కర్మఫలమే తల్లి. నీవు ఈ జన్మలో ఎప్పుడూ ఎక్కడా కూడా ఎటువంటి చిన్న తప్పు చేయలేదమ్మా. కానీ నీ కష్టాలన్నీ కూడా ముగియబోతున్నాయి తల్లి. ఇటువంటి సమయంలో నువ్వు నిరుత్సాహపడవద్దమ్మా. ఈ కష్టాల నుండి మీకు విముక్తి కలగబోతుంది. కానీ నువ్వు ఈ కష్టాల వలన ఎంత క్షోభను అనుభవించావో నాకు తెలుసు తల్లి. ప్రతి క్షణము కూడా బాధపడుతూ బాధను అనుభవించలేక నా కష్టం నీకు కనపడటం లేదా బాబా అని నువ్వు ఎంతో ఆశగా కన్నీరు పెట్టుకుంటూ నువ్వు నన్ను అడగటం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నా కష్టాలు తీరే రోజు రానే రాదా బాబా అని నువ్వు వేడుకోవటం నేను వింటూనే ఉన్నానమ్మా. తల్లి, త్వరలోనే నువ్వు పడే కష్టం అనేది తీరిపోతుందమ్మా. కానీ ఈ కష్టం నీకు రావటం వలన నీలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని, ఆత్మబలాన్ని రోజు రోజుకి తగ్గించుకుంటున్నావు తల్లి. ప్రతి క్షణము కూడా క్షోభను అనుభవిస్తూ నీ మనోధైర్యాన్ని కోల్పోతున్నావు తల్లి. భయపడవద్దమ్మా. నువ్వు ప్రతి క్షణము కూడా ఈ కష్టం తీరటం లేదు అని కన్నీరు పెట్టుకుని కూర్చోవద్దు తల్లి. ఇది నీ కర్మఫలంగా నువ్వు అనుభవిస్తున్న కష్టం. ఇది నీ పరీక్షాకాలం మాత్రమేనమ్మా.
చిన్నపిల్లలు పరీక్షలు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. చదవటానికి ఏకాగ్రత చూపించలేరు. పరీక్షలు ఎలా రాయాలి, ఎలా జయించాలి అనే భయంతో ఆలోచించలేరు. కానీ పరీక్షా టైంలో కొంచెం ఓపిక పట్టి ఏకాగ్రతగా చదివితే అందరూ కూడా మంచి మార్కులతోటి మంచిగా అందరూ పాస్ అవుతారు. నీ విషయంలో కూడా అదే జరుగుతుందమ్మా. కష్టం వచ్చింది కదా అని ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం ఓపికతో, సహనంతో ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి, ఏమి చేస్తే ఈ కష్టం నుంచి నేను బయటపడగలను, త్వరగా ఈ కష్టం నుంచి బయటపడి నా వాళ్లను ఎలా ఆనందంగా చూసుకోవాలి అని ఆలోచించాలి. కానీ కష్టం వచ్చింది అని ఏడుస్తూ కూర్చోకూడదు తల్లి. నేను కష్టపడుతున్నాను, మీరు నా కష్టం విని నన్ను ఓదారుస్తారా, నా కష్టాన్ని తీరుస్తారా అని నువ్వు అనుకోకు. నీ రక్త సంబంధీకులు, నీ తోడబుట్టిన వారు, నీ తల్లిదండ్రులు నీ కష్టం ఏమిటి అని అడిగినప్పుడు తప్పకుండా నువ్వు వారితో పంచుకో అమ్మా. నీ కష్టభారాన్ని నువ్వు రోజు రోజుకి మోస్తూ నువ్వు మరింతగా కృంగిపోతున్నావు తల్లి. నీ బాధని వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ అనేది తగ్గుతుందమ్మా. నీ రక్త సంబంధీకులు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. నేను కూడా నీకు ఎప్పుడూ తోడుగానే ఉన్నానమ్మా. నువ్వు పడుతున్న ప్రతి బాధ నేను చూస్తున్నాను. నువ్వు అంటున్న ప్రతి మాట నేను వింటున్నాను. అందుకే నీ కష్టాన్ని నేను తీర్చబోతున్నానమ్మా. ఈ లోపన నువ్వు నీ మనోధైర్యాన్ని పెంచుకోవటం కోసం, నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం కోసం నీ కష్టాన్ని నీ ఆత్మీయులతో పంచుకో తల్లి. కొందరు నిన్ను కష్టపెట్టి వారి సంతోషంగానే ఉన్నారు అని నువ్వు బాధపడటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఎప్పుడైతే నీ కన్నీరు నేల మీద రాలుతుందో ఆ క్షణమే వారికి కష్టాలు మొదలవుతాయమ్మా. నిన్ను బాధ పెట్టి కష్టపెట్టి వారేమీ సుఖపడరు. ఈ కలికాలంలో ఎవరికి ఏ కర్మ ఫలితాన్ని ఇవ్వాలో అన్నీ కూడా ముందే రాసిపెట్టి ఉంచానమ్మా. నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో ఏకాగ్రతగా గురువారం రోజున నా ముందు దీపం పెట్టు తల్లి. ఆ దీపం వెలుగు నీ జీవితంలోకి వెలుగును తీసుకువస్తుందమ్మా. రాబోయే మూడు రోజులలో పెద్ద శుభవార్త వింటావు తల్లి. ఈ లోపల నువ్వు చేయవలసింది ఒక్కటే తల్లి. అది ఏమిటి అంటే నీ నోటితోటి ఎవరినీ కూడా దూషించకుండా ఉండు. నువ్వు బాధలో ఉన్నావు అని ఆ బాధని ఎదుటివారిపై చూపించవద్దు. శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. కొద్దిగా ఓపిక సహనంతోటి ఉండమ్మా. నీ బాధతోటి ఎదుటివారిని దూషించటం కానీ కోప్పడటం అస్సలు చేయవద్దమ్మా. నీ పిల్లల మీద కూడా చేయి చేసుకోవద్దు తల్లి. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు. నువ్వు నా బిడ్డవి. నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే ఆనందించే వారిలో మొదటి వ్యక్తిని నేనేనమ్మా. నువ్వు ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, నీ బంధంతో హాయిగా జీవించాలని నేనెప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటానమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా నీ చెయ్య వదలను. నీవు ఇప్పుడు బాధలో ఉన్నావు. ఇన్ని రోజులు కూడా ఈ కష్టాలు అనుభవించావు. నీకు ఇక ఈ బాధలు కష్టాలు తీరిపోయే సమయం వచ్చేసిందమ్మా. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. ఇన్ని రోజులు సమయం తీసుకున్నావేంటి బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. తల్లి, ఇదంతా కూడా నీ పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పనుల వల్ల ఈ విధమైన బాధలు అనుభవించవలసి వచ్చింది. తల్లి, ఇది కేవలం పరీక్షాకాలం మాత్రమే. నీ పరీక్షా కాలాన్ని దాటుకుని మనోనిబ్బరంతో, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో, ఆత్మధైర్యంతో ముందుకి అడుగు వేసినప్పుడే నువ్వు సంతోషంగా జీవించగలవు తల్లి. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే బాధలు కష్టాలు మన నుండి దూరంగా పోవు. ఈ కష్టాలు ఎలా పోతాయి, నేను ఏమి చేస్తే ఈ కష్టాల నుండి విముక్తి పొందుతాను అని ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం నీ నుండి పోతుందా చెప్పు తల్లి. నీ మనసును క్షోభ పెట్టుకోవటం వలన నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావు. నువ్వు అనారోగ్యానికి గురైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుందమ్మా. నువ్వు బాధపడటమే కాకుండా నీ భర్తని, నీ పిల్లలని, నీ తల్లిదండ్రుల్ని, నీ అత్తమామలని అందరూ బాధపడుతున్నారు. కష్టం ఉంది కాదు అనను, కానీ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండటం నువ్వు నేర్చుకోవాలి తల్లి. ప్రతి గురువారము కూడా నాకు దీపారాధన చేసి పూజ చేసుకుని ఈ కష్టాలని ఎలా అధిగమించాలి అనుకుంటున్నావో నాతో చెప్పు తల్లి. నీ కష్టాన్ని తొలగించేందుకే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. తప్పకుండా మూడు రోజుల్లో నువ్వు మంచి శుభవార్తను వింటావు తల్లి. ఆనందంగా నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు తల్లి. ఈ లోకంలో ప్రతి జీవికి కూడా కష్టాలు అనేవి ఉంటాయి. ఎందుకు బాబా నన్ను బాధ పెట్టిన వారు సంతోషంగానే ఉన్నారు కదా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఎవరికి ఉండే కష్టాలు వారు అనుభవిస్తున్నారు. ప్రతి జీవి కూడా వారి వారి కర్మ అనుసారం కష్టాలు పడుతూ ఉంటారు. ఎవరికి కష్టం లేదు అని ఎందుకు అనుకుంటున్నావమ్మా? ఎవరికి ఉండే కష్టం వారికి ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నిన్ను బాధ పెట్టిన వారు మాత్రం తప్పకుండా తగిన కష్టం, తగిన శిక్ష వారు అనుభవించబోతున్నారు.
నేను చెప్తున్నాను కదమ్మా, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు కేవలం చేయవలసిందల్లా ఎవరిని దూషించకుండా, ఎవరిని తిట్టకుండా మౌనంగా ఉండమ్మా. అదే నీకు శ్రీరామ రక్ష. నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉండమ్మా. నీ తలరాత ఎంతో చక్కగా ఉంది తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడకుండా నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు తల్లి అని అయితే మన బాబాగారు బ్రహ్మదేవుణ్ణి తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మహావిష్ణుమూర్తిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఇష్టపడే బంధంతో నీ జీవితం తియ్యగా సంతోషంగా ఉండబోతుందమ్మా. తల్లి, నేను చెప్పబోయే ఈ మాట కోసమే కదమ్మా నువ్వు ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీ ప్రేమకి పూర్తి అర్హత గల బంధాన్ని నీ దగ్గరికి నేను చేర్చబోతున్నానమ్మా. నీ దగ్గరికి చేరుతుంది. ఇక నీ బంధంతో నువ్వు ఆనందంగా ఉంటావు. కొత్త జీవిత అధ్యాయంలో జీవించబోతున్నావమ్మా. అర్థం కాలేదా అమ్మా? సరే, అర్థమయ్యేలా చెబుతాను విను తల్లి. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు. నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. ఆశపడిన బంధం కోసమే కదమ్మా ఎదురు చూస్తున్నావు. నువ్వు ఎంతో కాలంతో ఎదురు చూస్తున్న నీ ఎదురు చూపులు ఫలించాయి తల్లి. నేను నీ అన్ని ప్రశ్నలకి కూడా జవాబు ఇవ్వబోతున్నానమ్మా. నేను నీతోనే ఉన్నాను. నీకు మంచి దారి చూపించబోతున్నాను. నేను చూపించిన ఈ దారిలో నువ్వు ప్రయాణించు తల్లి. అప్పుడే నీకు అందులో కష్టనష్టాలు తెలుస్తాయి. నీ బాబా నీతో ఎప్పుడూ తోడుగా ఉంటాడు. కానీ కొన్ని విషయాలు నువ్వే కదమ్మా చెయ్యాలి. ఒక చేప బ్రతకాలి, ఈదాలి అంటే నీళ్ళని నమ్ముకుంటుంది. అలాగే ఒక పక్షి తన రెక్కలనే నమ్ముకుంటుంది. అలాగే నీకైన ధైర్యాన్ని నువ్వు నమ్ముకో, అప్పుడు తప్పకుండా గెలుస్తావు. కింద పడ్డావా వెంటనే లెగువు. నిన్ను ఎవరో లేపుతారు అని వారి కోసం ఎదురు చూడొద్దు తల్లి. నిన్ను పైకి లేపాలి అనే వాళ్ళ కంటే నిన్ను తొక్కాలి అని చూసేవాళ్లే ఎక్కువ మంది. కాబట్టి నువ్వు ఎవరినీ కూడా నమ్మవద్దు, కోరుకోవద్దు, మోసపోవద్దు, సహాయం కోసం ఎదురు చూడవద్దు, ఎవరినీ కూడా చేయి చాచి సాయం కోరవద్దు. నీ జీవితాన్ని నీ చేతుల్లోనే ఉంచుకో, ఎవరి ముందు ఉంచవద్దు. ఎప్పుడు బాబా నా జీవితం మారుతుంది, ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయి తండ్రి అని అనుకుంటున్నావు కదమ్మా. తప్పకుండా మారుతుందమ్మా. నమ్మకంతో ఉండు. నమ్మకం ఒకటి మాత్రమే గెలుపుకి ఆధారం. ఏదైనా సమస్య వస్తే నువ్వే సరిచేసుకోవాలి. కానీ నువ్వు ఏమాత్రం భయపడవద్దు. అలాగే ఎక్కువ టెన్షన్ కూడా పడవద్దు.
నేను నీతోనే ఉన్నాను అనే నమ్మకం నీతో నీలో ఉంటే నీకు భయమనేదే ఉండదమ్మా. నేను నీతో ఉన్నప్పుడు నీకు కావలసింది తప్పకుండా నేను నెరవేరుస్తాను. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. తప్పకుండా వస్తుందమ్మా. నీ అభిమానాన్ని, నీ ప్రేమని, నీ మంచితనాన్ని ఎవరూ కూడా అర్థం చేసుకోవటం లేదు. అయినా ప్రేమగా అభిమానంగా మాట్లాడితే బాగుండు అని ఎంతో ఆశపడుతున్నావు. కానీ ఎన్నో ద్రోహాలు, అవమానాలు, మోసాలు ఇవన్నీ చూశాక ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని కూడా నీ మనసులో ఒక ఆందోళన ఉంది తల్లి. ఎవరిని నమ్మాలి అని కృంగిపోయి ఉన్నావు. ఇంకా ఎవరూ వద్దులే అని నిర్ణయం కూడా తీసుకున్నావు. ఎవరూ వద్దు, నాకు నా బాబా ఉంటే చాలు అని నువ్వు నా దగ్గర ఎన్నోసార్లు చెప్పుకున్న రోజులు ఉన్నాయి. ఆ రోజులన్నీ, నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నాకు గుర్తున్నాయమ్మా. నేను ఎప్పుడూ నీ జీవితంలో ఉంటానమ్మా. నువ్వు వద్దు అన్నా, కాదు అన్నా, నా నుంచి దూరంగా జరిగినా నేను మాత్రం నిన్ను వదలను తల్లి. నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను తల్లి. నీకు దగ్గరలోనే ఉంటాను. నువ్వు ఎంత దూరం జరగాలి అని అనుకున్నా నేను మాత్రం నీ దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం కూడా నీకు కావాలి అని అనిపిస్తుంది. కష్టసుఖాల్లో పాలు పంచుకునేందుకు ఒక బంధాన్ని ఇవ్వు బాబా అని కళ్ళతోనే అడుగుతున్నావు. అది నాకు అర్థమవుతుందమ్మా. నీ ఆలోచన న్యాయమైనదే. ఎందుకంటే నా అన్న వాళ్ళు ప్రేమ చూపించినప్పుడు ఆ ఆనందానికి హద్దులుండవు. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్న నీకు కావలసిన, నీకు ఎక్కువ ప్రేమను పంచి నీకు అండగా తోడుగా ఉండి ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే బంధాన్ని నీకు తోడుగా ఇవ్వబోతున్నాను. ఆ బంధం రాగానే నీ జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుందమ్మా. చీకటిగా ఉన్న నీ జీవితంలో సూర్యుడే వచ్చి వెలుగు ఇచ్చినట్టు ఎంతో ప్రకాశవంతంగా ఆనందంగా ఉంటుంది తల్లి. ఇప్పటి వరకు కష్టం, బాధ అని జీవించిన నువ్వు ఇక మీదట ఆనందం, సంతోషం, వెన్నెల, చల్లదనం ఇలాంటి వాటిల్లో జీవిస్తావమ్మా. ఆనందాన్ని ఇచ్చే బంధం నీ జీవితంలోకి రాబోతుంది బిడ్డ. నా కోసం ఎవ్వరూ లేరు, నేను ఒంటరిని అని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దమ్మా. అలా అనుకున్నావు కదా, నువ్వు ఇప్పటి నుంచి ఆ మాటని మర్చిపో. ఇక నువ్వు ఎవరి దగ్గర మాట్లాడేందుకు సమయం లేకుండా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ఎదురు చూడని సంతోషాలు నువ్వు చూస్తావు. కాబట్టి నీ కోసం సంతోషం రాబోతుంది అంటే తీరని దిగులు ఎందుకమ్మా? చెప్పు తల్లి. నువ్వు ఆనందంగా జీవించటానికి పుట్టిన నీ సాయి బిడ్డవమ్మా. నీ ఎదురు చూపులు నిజం చేయటానికి నీ తండ్రిని నీ దగ్గర ఉన్నాను. ఇక నీకు కావలసిన సంతోషాలు నీ జీవితంలో నిండుగా అందిస్తాను. ఇచ్చిన బంధాన్ని శాశ్వతం చేస్తాను.
ఇక అంతా మంచే జరుగుతుందమ్మా. నా మీద నమ్మకంతో ఉండు. రాబోయే వసంతకాలంలో నీ బంధంతో సంతోషంగా ఉంటావు. ఇక నీకు అంతా మంచి కాలమేనమ్మా. నేను నీతో ఉండగా నీకు కష్టము అనేది ఎందుకు రానిస్తానమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు శ్రీ మహావిష్ణుమూర్తిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు ఆ పరమేశ్వరుడండి. పరమేశ్వరుని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నిన్ను ఎవరైతే ఏడిపిస్తున్నారో, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, నీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని నీ మనసు మీద దెబ్బ కొడుతున్నారో, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా కఠినమైన శిక్ష వేస్తాను తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో అన్నీ కూడా అకారణంగానే జరిగాయమ్మా. ఏదీ కూడా నీ ప్రమేయం లేకుండానే జరిగింది. అవమానాలు, అపనిందలు, గొడవలు, సమస్యలు అన్నీ కూడా నిన్ను చుట్టుముట్టి నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాయి తల్లి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేస్తున్నా గాని నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు తల్లి. విషయం నాకు తెలుసమ్మా. ఎవరికీ కూడా హాని తలపెట్టకుండా, ఎవరి సాయం కోరకుండా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా లేరమ్మా. నిన్ను ఎగతాళి చేసి వారు నవ్వుకుంటున్నారు. అంతటితో ఆగకుండా నిన్ను మాటలతో బాధ పెడుతున్నారు కదా. ఒక దెబ్బ తగిలితే ఓర్చుకోవచ్చు, కానీ వారు మాటలతో నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు. వారి మాటలు మండే నిప్పుల్లా ఉన్నాయి కదా తల్లి. వేడికి నువ్వు తట్టుకోలేక కాలిపోతున్నావు. నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలి అని ప్రయత్నించినా సరే వారి మాటల వల్ల నీకు కన్నీరే మిగిలింది కదమ్మా. నా బిడ్డ అందరినీ నవ్విస్తూ అందరితో స్నేహభావంగా ఉంటుంది. నిన్ను నీ చుట్టూ ఉన్నవారు పెట్టే బాధ నిన్ను ఒక బండరాయిలా మార్చేస్తుంది. ఎదుటివారు నిన్ను చిన్నచూపు చూస్తున్నారు అని చెప్పి నీ శక్తిని నువ్వు కోల్పోతున్నావు. ఆ సమయంలో కూడా నువ్వు కోపం తెచ్చుకోకుండా నీ బాధని కన్నీరు రూపంలో బయటికి పంపేస్తున్నావమ్మా. నీ గురించి నువ్వు తలుచుకుని తలుచుకుని దిగులుతో కూర్చుంటున్నావు కదా తల్లి. నా బాధని ఎవరితోనైనా పంచుకుంటే బాగుండు అని అనుకుంటున్నావు కదా తల్లి. నీ బాధని ఎవరితోనూ కూడా చెప్పుకోవలసిన అవసరం లేదమ్మా. నీ బాధంతా నేను చూస్తున్నానమ్మా. నీ బాధకి కారణమైన వారిని, నిన్ను ఏడిపించిన వారిని, నిన్ను బాధ పెట్టడమే పనిగా పెట్టుకున్న వారికి కఠినమైన శిక్ష నేను వేస్తాను తల్లి. నేను వారికి సరైన బుద్ధి చెబుతానమ్మా. నేను వారికి వేసే శిక్ష వల్ల వారు చేసిన తప్పేమిటో వారికి తెలిసేలా చేస్తానమ్మా. నువ్వేమిటో, నీ గొప్పతనమేమిటో వారికి తెలియచేస్తాను. ఒక్కసారి కింద పడిన నీటిని తీసుకోలేం కదమ్మా. మాట్లాడిన మాటలని కూడా వెనక్కి తీసుకోలేము. కాబట్టి వారు నిన్ను తిట్టిన తిట్లకి వారు పశ్చాత్తాపడేలా నేను చేస్తాను. నిన్ను ఏడిపించిన వారిని నీ బాబా తండ్రి ఊరికే వదలడు తల్లి. అందరినీ కూడా నీ బాబాకి అప్పగించు.
వారెవ్వరి గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు, అస్సలు పట్టించుకోవద్దు. జరిగిన దానినే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకోవద్దు. కాలం ఎంతో విలువైనది తల్లి. కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏదీ ఉంచుకోదు. ప్రతిదీ వారికి కర్మ రూపంలో వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తుంది తల్లి. నా బిడ్డను బాధ పెట్టిన వారు తప్పకుండా శిక్షని అనుభవిస్తారు తల్లి. నీకు ఒకటి చెప్పనా తల్లి, చేతులతో చేసే పాపానికన్నా మాటలతో బాధ పెట్టే మాటలకి ఎక్కువ పాపం చేకూరుతుంది. అయితే ఇతరులని మాటలతో బాధ పెడతారో వారు తప్పకుండా శిక్షని అనుభవించే తీరాలి. నువ్వు ఇక ఏమాత్రమూ కూడా బాధపడవద్దమ్మా. వారి ఆటలను నేను కట్టిస్తాను. వారు చేసిన తప్పులు తెలుసుకునే కాలం అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు కొంచెం ఓపికతో ఉండు. అన్నీ నీ కళ్ళతో నువ్వే చూస్తావు. బాధపడవద్దు, భయపడవద్దు. అయ్యో ఎందుకు వారు ఇంకా పాపాలను మూటగట్టుకుంటున్నారు అని వారిని చూసి జాలిపడు తల్లి. వారు అనుభవించవలసినవి ఎన్నో ఉన్నాయమ్మా. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఇక నీ జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టు. నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. ధైర్యంగా ఉండమ్మా. నేను ఇంతగా చెబుతున్నా నీ మనసులో సందేహం మెదులుతుంది కదా తల్లి. బాబా, మరి నేను ఎవరికీ కూడా హాని చేయనప్పుడు మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నావు కదమ్మా. తల్లి, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగినదంతా నీ పూర్వజన్మ కర్మఫలమే తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఆ కర్మఫలమంతా అనుభవించేశావమ్మా. నువ్వు అనుభవించటానికి ఇక సంతోషం మాత్రమే ఉంది. ఎవరైతే నీకు కష్టాన్ని ఇచ్చారో ఆయనే నీ కష్టాన్ని తీసేస్తారు. నీ జీవితంలో సుఖాన్ని సంతోషాన్ని నింపుతారమ్మా. శివయ్య తండ్రిని తాకావు కదమ్మా, నీకు అంతా కూడా శుభకరంగా ఉంటుంది. అంతా మంచే జరుగుతుంది. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు నా ఆశీస్సులు కూడా నీకు ఉంటాయమ్మా. నీకు చిన్న పరిహారం చెబుతున్నాను తల్లి. ఎందుకంటే ఎటువంటి దోషమైనా తొలగిపోతుంది. ఈరోజు ప్రదోష వ్రతం అమ్మా. ఈరోజు సాయంత్రం ఐదున్నరకి నువ్వు శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగానికి, నందీశ్వరుడికి ఒకేసారి పాలతోటి అలాగే నీళ్లతోటి అభిషేకం చెయ్యమ్మా. అభిషేకం చేసి విభూతితోటి కూడా అభిషేకం చేయి తల్లి. ఇలా అభిషేకం చేసిన తర్వాత శివలింగానికి అలాగే నందీశ్వరుడికి ఒకేసారి హారతి ఇవ్వు తల్లి. ఇలా చేయటం వలన ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఇది అక్షరాల సత్యమమ్మా.
ఇలా చేసి చూడు తల్లి, నీ జీవితంలో మంచి మార్పుని నువ్వే చూస్తావమ్మా అని అయితే మన బాబాగారు శివదేవుడు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు ప్రదోష వ్రతం అండి. నెలలో రెండు సార్లు వస్తుంది. బాబాగారు చెప్పినట్లుగా ఈరోజు శివాలయానికి వెళ్ళి మీరు శివలింగానికి, నందీశ్వరుడికి ఒక్కసారిగా అభిషేకం చేసి హారతి అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ రోజు కుదరని వాళ్ళు మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ ప్రదోష వ్రతం వస్తుందండి. నెలలో రెండు సార్లు వస్తుంది ఫ్రెండ్స్. మీరు క్యాలెండర్ చూసుకుంటే తెలుస్తుందండి. కాబట్టి తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో ఏమనుకుంటున్నా జరగటం లేదు, ఏదో పట్టి పీడిస్తుంది, ఏమిటి బాధలు అని అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. శివభక్తులైన చాగంటి కోటేశ్వరరావు గారే స్వయంగా ఈ పరిహారాన్ని చెప్పారండి. ఎవరైనా తెలియని వారు ఉంటే తెలుస్తుంది కదా అని చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా చేసి చూడండి, మంచి ఫలితం అనేది మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. నమ్మకంతో చేయండి. బాబాగారి ఆశీస్సులతో పాటు ఆ త్రిమూర్తుల ఆశీర్వాదం కూడా మనకి దొరకాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే ఆల్ అనే సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.